దివ్య వాళ్ళ అమ్మ భరణి గారిని అన్న అని పిలవడం అసలు చాలా బాగా అనిపించింది. మోరోవర్ భరణి గారిని చూస్తే not only Divya, not only దివ్య వాళ్ళ అమ్మ, మనందరికీ కూడా ఒక ఇంట్లో పెద్ద కొడుకు ఎలా ఉంటారో అలానే ఉంటారు. సాఫ్ట్ నేచరు, సాఫ్ట్ స్పోకింగ్, తర్వాత అందరినీ అండర్స్టాండ్ చేసుకునే విధానం కానీ, అందరితో కమ్యూనికేట్ అయ్యే విధానం కానీ, ఎవరిని అరచడు అండ్ అందరితో ప్రేమగా ఉంటాడు. సూపర్గా చెప్పారు. And one more thing, దివ్య వాళ్ళమ్మ అందరినీ అనలైజ్ చేస్తాను చూడండి. The way she analyzed and the way she understand, అసలు సూపర్గా చెప్పారు ఒకరి గురించి ఒకరికి. అట్లా తను చాలా ఫాలో అవుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే బిగ్ బాస్ని తను రోజు చూసి అందరినీ బాగా అనలైజ్ చేసినట్టుంది. ఎందుకంటే కరెక్ట్గా చెప్తుంది, వాళ్ళ మాట తీరు కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ the way ఎట్లున్నారు మొత్తానికి ఓవరాల్గా అన్నట్టు సూపర్ చెప్పారండి. I'm so impressed to aunty. అసలు దివ్య చాలా అదృష్టవంతురాలు టు గెట్ లైక్ మదర్. ఇంత ఫ్రెండ్లీగా కంటెస్టెంట్స్తోనే ఉందంటే ఇంకా డాటర్స్తో ఇంకెంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంకెంత అండర్స్టాండ్ చేసుకుంటారు చెప్పండి. లైఫ్లో దివ్య అనేది చాలా లక్కీ అని నా ఫీలింగ్. మీరేమంటారు ఫ్రెండ్స్? అండ్ భరణి గారిని అన్న అనడం అసలు హైలైట్ ఆఫ్ the promo. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు భరణి గారు ఎవరు చూసినా భరణి గారిని అట్లాగే ఇంప్రెస్ అవుతారు, ఎందుకంటే తన నేచర్ అలాంటిది. ఏమంటారు ఫ్రెండ్స్?